Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా అరవయవ అధ్యాయము ఇరవై వచనము. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు దేనిని బట్టి దుఃఖిస్తున్నారో దేవుడు మీకు నిత్యమైన వెలుగుగా ఉండునని ఈ వాగ్దానంతో మాట్లాడుతూ మిమ్మల్ని బలపరుస్తున్నారు. భయపడకండి, బాధపడకండి, దేవుణ్ణి నమ్ముకోండి, దేవునికి ప్రార్థన చేసుకోండి. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని బలపరిచి మీకున్న దుఃఖమును బాధను తొలగించి సంతోష వస్త్రమును మీకు దేవుడు ఇస్తాడండి. దేవుని మీద ఆధారపడండి, దేవుడే మీకు తోడుగా ఉంటాడు. నిత్యమైన నిత్యమైన వెలుగుగా ఉండును. అవునండి, ఇంకా నిత్యము మీ జీవితము వెలుగుమయంగా దేవుడు చేస్తారు. చీకటి బంధకాల నుంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. హృదయం నిండా దుఃఖం ఉన్నప్పుడు మనకి చీకటి ఆవరించినట్లుగా ఉంటుంది. దేవుణ్ణి మీ హృదయంలోనికి ఆహ్వానించండి. వెలుగు సంబంధాల వల్ల మీరు ఉంటారు. మీ జీవితాలు బాగుంటాయి. ప్రార్థన చేసుకోండి, దేవుని మార్గంలో నడుచుకోండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీ వాక్యంతో బలపరచండి నాయన. మీరే నాయన, మీరు మా జీవితాల్లో ఉంటే వెలుగు తండ్రి. మీ వెలుగును ప్రతి ఒక్క బిడ్డ మీద ప్రకాశింపచేయండి నాయన. మీ మార్గంలోనికి ప్రతి ఒక్క బిడ్డని నడిపించండి నాయన. తండ్రి, ఎవరు ఏ బాధలు ఉన్నారో, ఏ ఏ సమస్యల్లో ఉన్నారో మీకు తెలుసు నాయన. తండ్రి, వారి యొక్క సమస్యలను, ఇబ్బందులను, ఇరుకులను తీర్చి సమాధానపరిచి మీ వెలుగుతో నింపమని, మీ రక్షణ బిడ్డలకు దయచేయమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మికిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Thank you Jesus.